మీ అందరు తెలిసిందే యువగలం పాదయాత్ర చేశాను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను నడిచాను ఈ ఆలోచన నాకు యువగలం పాదయాత్ర నుంచి మొదలైంది మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని ఒక బటన్ వస్తే భోజనం వస్తుంది ఒక బటన్ వస్తే సినిమా చూస్తున్నాం ఒక బటన్ వస్తే ట్యాక్సీ వస్తుంది కానీ ఒక బటన్ వస్తే ఎందుకు ప్రభుత్వం మీ మీ దగ్గరికి రావట్లేదు ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని నానాడు చెప్పాను అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం ప్రజల చేతిలో పాలన మాది ప్రజాప్రభుత్వం ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది యువగలం పాదయాత్రలో అడుగడుగున ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకుందానికి నాకు అవకాశం కలిగింది పొద్దున్న నేను బస్సు దిగి పాదయాత్ర ప్రారంభించే ప్రారంభించిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి బస్ ఎక్కే వరకు ప్రజలతో ఉన్న కార్యకర్తలతో ఉన్న నాయకులతో ఉన్న ఊరు నుంచి ఊరు నేను నడిచేటప్పుడు కూడా సా అక్కడ ప్రజలతో మాట్లాడేవాడిని లేదంటే కార్యకర్తలతో మాట్లాడేవాడిని నాయకులతో మాట్లాడేవాడిని వాళ్ళ సమస్యలు నేను తెలుసుకునేవాడిని అది జరిగినప్పుడు నేను రైతుల్ని కలిసా విద్యార్థుల్ని విద్యార్థులని కులవృత్తుల వాళ్ళని కూడా కలుస్తాం జరిగింది వాళ్ళందరినీ కలిసినప్పుడు వాళ్ళు ఒకటే అడిగారు పద్దాకా మమ్మల్ని మా కాస్ట్ సర్టిఫికేట్ ఉందంటే ప్రతి ఇన్ని నెలలకు ఒకసారి మిమ్మల్ని ఎందుకు తీసుకోవాలి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది మళ్ళీ మేము అధికారుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి పవర్ బిల్ చెల్లించాలంటే ఎందుకు సీమ్లెస్గా మేము చెల్లించలేకపోతున్నాం లేదంటే ఆర్టీసీ టికెట్ తీసుకోవాలన్నా మేము బస్ ఎక్కిన తర్వాత ఎందుకు తీసుకోవాలి ముందే మేము ప్లాన్ చేసి ఎందుకు తీసుకోకూడదని పదే పదే నన్ను అర్థం జరిగింది ఇంతేకాకుండా కాకుండా మీరు చూస్తే గత ఐదు సంవత్సరాల పరిపాలనలో నేను అనేక సందర్భాల్లో సర్టిఫికెట్ రానికుండా చేసిన పరిస్థితులు చూసాం అంటే అది చూసినది ఎందుకు అట్లా ఉండాలి మీరు చూస్తే దుగ్గిరాల నియోజకవర్గంలో ఒక ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే సారీ దుగ్గిరాల మండలంలో ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే సర్టిఫికేట్ ఆనాడు ఇవ్వలేదు కావాలని బీసీ సర్టిఫికేట్ ఇవ్వలేదు సో ఆ రోజు నాకు అర్థమైంది సిస్టంలో ఒక లోపం ఉంది ఇది కరెక్ట్ చేయాలి ఎవరు ఇట్లా సర్టిఫికేట్ కోసం ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతో మొదలైంది మీరు చూస్తే ఇప్పుడు అందరి జాబులో ప్రతి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది అందరు జోబులో స్మార్ట్ ఫోన్ ఉంది మా అంచనా ప్రకారం అరవై శాతం మందికి స్మార్ట్ ఫోన్ అనేది ఈరోజు ఉంది దాంట్లో ప్రధానంగా వాట్సాప్ అనేది అందరు ఇన్స్టాల్ చేసుకుంటారు మీరందరూ కూడా వేలాది గ్రూపుల్లో ఉంటారు నాకు కూడా ప్రభుత్వమైన పొరపాట్లు చేస్తే నాకు కూడా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులతో సహా ప్రజలు కూడా మెసేజ్లు చేస్తాం జరిగింది సో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అంటే యువగలం పాదయాత్రలోనే లేదు వాట్సాప్తో వర్క్ చేయాలి ఒక గే అదొక ప్లాట్ఫామ్ అందరు వాడే ప్లాట్ఫామ్ అని ఆలోచించి నేను సంధ్య గారికి మేము అవుట్ రీచ్ చేసి కలిసిన తర్వాత ఒక ఇనిషియల్ డిస్కషన్ అయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ప్రపంచంలోనే ఎక్కడ ఇన్ని సర్వీసెస్ ఒకేసారి ఒకే ప్లాట్ఫామ్ అయినా తీసుకురాలేదు బిట్స్ అండ్ పీసెస్ వచ్చినాయి సో ఆర్టీసీ చేసి ఉండొచ్చు లేదంటే మున్సిపాలిటీ చేసి ఉండొచ్చు ఎవరు వాళ్ళు చేశారు యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు ఇది ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ మీరు చేయగలుగుతారా అవుతుందా మార్పు మీరు సిస్టంలో తీసుకురాగలుగుతారా అని నేను అడిగారు నన్ను అడిగారు సో అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో ఢిల్లీలో ఎంఓయూ ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది ఆ రోజు నేను ఛాలెంజ్ స్వీకరించాను డిసెంబర్ నెల లాంచ్ చేస్తామని మేము చెప్తాం జరిగింది వాస్తవంగా ఒక నెల ఎక్కువ తీసుకున్నాం సో మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత అంటే ఎమ్యు సంతకం పెట్టిన మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత ఇది లాంచ్ చేస్తాం జరిగింది